మహిళలకు ఆర్థిక స్వావలంబన కల్పించేందుకు కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ముఖ్యమంత్రి చంద్రబాబు లక్ష్యానికి అనుగుణంగా మహిళలను ఆర్థిక స్వావలంబన దిశగా నడిపించేందుకు తిరుపతిలోని పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ ఆధ్వర్యంలో డ్రైవింగ్ వచ్చిన మహిళలకు ఉపాధి కల్పిస్తోంది. మహిళలకు బ్యాంకు లింకేజ్ ద్వారా ఈ బైక్ల కొనుగోలుకు బ్యాంకు రుణాలకు అవకాశం కల్పించడంతో పాటు ర్యాపిడోతో అనుసంధానం చేసింది. ఈ బైక్ల ద్వారా స్వయం ఉపాధి పొందుతూ తమ కుటుంబానికి ఆర్థికంగా చేదోడుగా ఉన్నామంటున్న ఇరవై ఐదు మంది మహిళలతో మా ప్రతినిధి నారాయణప్ప ముఖాముఖి.
మహిళలు ఆర్థిక స్వావలంబన సాధించినప్పుడే ఆ కుటుంబం ఆర్థికంగా సామాజికంగా మెరుగుపడుతుందన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లక్ష్యానికి అనుగుణంగా మహిళలను ఆర్థిక స్వావలంబన దిశగా నడిపించేందుకు కూటమి ప్రభుత్వం ప్రత్యేక చర్యలు చేపట్టింది. పట్టణ ప్రాంతాలలోనూ నగర ప్రాంతాలలోనూ మహిళలను స్వయం ఉపాధి కల్పించే లక్ష్యంతో డ్రైవింగ్ వచ్చిన మహిళలకు బ్యాంకు లింకేజీ ద్వారా ఈ బైకులు కొనుగోలు చేసేందుకు అవకాశం కల్పించింది. మనం ఒకసారి చూడొచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రయోగాత్మకంగా ఐదు నగరాలలో ఈ తరహా ఈ బైకులను మహిళలకు బ్యాంకుల ద్వారా రుణాల ద్వారా కొనుగోలు చేయించి వాటిని నగర పట్టణ ప్రాంతాలలో నిర్వహించే ర్యాపిడో కావచ్చు, ఓలా కావచ్చు, ఊబర్ ఇలా వీటితో టైఅప్ చేసి వారు స్వయం ఉపాధి కల్పించడానికి చర్యలు చేపట్టింది. ఇప్పుడు తిరుపతి నగరంలో ఇరవై ఐదు మందికి ఈ తరహాలో బ్యాంక్ లింకేజ్ ద్వారా ఎలక్ట్రిక్ వెహికల్ కొనుగోలు చేయించి వారి ద్వారా ర్యాపిడోతో టైఅప్ అయ్యి రైడింగ్ చేసేందుకు అవకాశం కల్పించారు. ఈ ఈ గడిచిన కొన్ని రోజులుగా ఈ తరహాలో ర్యాపిడోతో టైఅప్ అయ్యి మహిళలు స్వయం ఉపాధి పొందుతున్న మహిళలు మన దగ్గర ఉన్నారు. వారిని అడిగి మరిన్ని తెలుసుకుందాం ఏ విధంగా ఇది ఉపయోగపడుతుంది అనేది. అసలు ఎలా మా ముందు మీరు ఏం చేసేవాళ్ళు, ఈ ఈ బైకులు ప్రభుత్వం కొనుగోలు చేసి మీకు అవకాశం కల్పించిన తర్వాత ఎలా ఉందంటారు?
గత పది సంవత్సరాలుగా నేను ఉద్యోగం కోసం నేను వెతుకుతున్నాను. కానీ కొన్ని దగ్గరలో ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగం చేయించుకొని జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితి. అలాంటి టైంలో మాకు ర్యాపిడో అనేది ఒక సువర్ణ అవకాశాన్ని ఇచ్చింది. ర్యాపిడో మెప్మాతో టైఅప్ అయ్యిందండి. ర్యాపిడో వాళ్ళు బయట కూడా డ్రైవ్ చేస్తున్నారు, వాళ్ళకి ఎక్కువ కమిషన్స్ ఉంటాయి. మెప్మా ద్వారా ర్యాపిడో చేసిన వాళ్ళకి మాత్రమే కమిషన్స్ ఉండదు. ముఖ్యంగా ఎవరైనా రైడింగ్కి వెళ్ళాలంటే లేడీసు లేడీసే రైడర్స్ కావాలి, క్యాప్టెన్స్ అనేసి కోరుకుంటున్నారు. అది విన్న మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మెప్మాని అప్పటికప్పుడు ఒక టార్గెట్ ఇచ్చారనమాట. సిటీస్ ఏవైతే ఉన్నాయో అలాంటి మెయిన్ మెయిన్ సిటీస్లో ర్యాపిడో క్యాప్టెన్స్ని, ముఖ్యంగా సంఘాలైతే ఎక్కువగా మహిళలే ఉంటారు. మహిళల్లో చాలా మంది టాలెంట్ ఉండే వాళ్ళు ఉంటారు, లైసెన్స్ ఉండే వాళ్ళు ఉంటారు. ఒక ఉద్యోగం లేక, ఉపాధి లేక టాలెంట్ కూడా ఉండి ఇంట్లో ఉండే వాళ్ళు ఉంటారు అని ఆయన ఆలోచించి మెప్మాకి టార్గెట్ ఇచ్చారు. అలాంటి అవకాశం ఇచ్చిన మన తేజ్ భరత్ ఐఏఎస్ఆర్ గారికి, టైఅప్ చేయించిన మన సీఎం చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఒక రోజుకి పన్నెండు వందలు మేము సంపాదించుకోగలుగుతున్నామండి. వచ్చిన రోజు రోజు డబ్బుల్ని నేను దాచిపెడతాను. ఒక నెల తర్వాత దాన్ని ఓపెన్ చేసి చూస్తాను. బయట వెళ్ళి ఉద్యోగం చేస్తే కూడా నాకు ఒక ముప్పై వేలు వస్తాయి అని అనుకునేదాన్ని. ఇది ఈ బైక్స్ ఏ ఎటువంటి పెట్టుబడి మేము పెట్టుకోకుండా, అంటే పెట్రోలు అలాంటి ఖర్చు ఏమీ లేకుండా కేవలం ఛార్జింగ్తోనే ఇవి నడుస్తాయి అన్నమాట. కాబట్టి ఇందులో ఏమి మెయింటెనెన్స్ అనేది లేదు. మాకు బ్యాంక్ ద్వారా లోన్ ఇప్పించారు. దాంట్లో సబ్సిడీ మాకు పదివేలు దాకా వచ్చిందండి. నెలకి మాకు ఈఎంఐ ఒక త్రీ థౌజండ్ త్రీ ఫైవ్ అట్లా కట్ అవుతుంది. మేము నెలకే ఇందులో ఇరవై ఐదు వేలు వరకు సంపాదించుకోగలుగుతున్నాం కాబట్టి ఈఎంఐ కట్టుకోగలుగుతున్నాము. మెయింటెనెన్స్ లేదు బండికి.
సో ఈ బైక్ లేకముందు మీకు ఎలా ఉండేదమ్మా, ఇప్పుడు ఎలా ఆదాయం ఉందంటారు?
ఈ బైక్ లేనప్పుడు మేము సంఘాలలో చిన్న చిన్న అప్పులు చేసుకునే వాళ్ళము. ఇప్పుడైతే ఆ అప్పుల మీద కూడా ఎక్కువ ఆధారపడి ఉండ ఉండవలసిన పడలేదు. ఎందుకంటే మనకంటూ ఒక స్వయం ఉపాధి అనేది వచ్చింది అనమాట. అప్పుడు మేము మన ఇంట్లో భర్త వాళ్ళకి కూడా, కుటుంబాన్ని కూడా ఒక కొంత రకంగా సహాయం చేయబడుతున్నాము. ఇప్పుడు పిల్లలు ఖర్చులు కానీ, స్కూల్ ఫీజు కానీ, కాలేజ్ ఫీజులు కానీ మేము కొంచెం వాళ్ళకి కూడా కొంచెం సహాయం చేస్తున్నాం. ఇప్పుడు ఈ బైక్ వచ్చిన వల్ల మాకు చాలా కరెంటు బిల్లు కూడా ఎక్కువ రావటం లేదు, పెట్రోల్ ఖర్చులు కూడా చాలా తగ్గింది మాకు. కానీ పర్సనల్గా కానీ మనకి ఇంకా ఆర్థిక పరంగా కానీ పర్సనల్గా కానీ రెండు రకాలుగా సహాయపడుతుంది ఈ బైక్.
అంటే స్పందన ఎలా ఉంది? మీరు కెప్టెన్గా రైడర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు రైడర్స్, మహిళా రైడర్స్లో ఎట్లా ఉంది? బాగానే ఉంది స్పందన?
బాగుంది సార్. రేట్లు ఇస్తున్నారు, రేటింగ్ వచ్చి ఒక ఫైవ్ పర్సెంట్ అట్లా రేటింగ్ కూడా ఇస్తున్నారు. మహిళలు చాలామంది మహిళలు జెంట్స్ రైడర్స్ అంటే ఎక్కాలంటే కొంచెం ఇబ్బందికరంగా ఉండింది. కానీ ఇప్పుడు మహిళలు వచ్చిన తర్వాత వాళ్ళు ఓన్లీ లేడీసే కావాలని కోరుకుంటున్నారు.
ఈ బైక్ ర్యాపిడో బైక్ తీసుకున్నందువల్ల రో రోజుకి ఆరు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు సంపాదించుకోగలుగుతున్నాము. ఇంట్లో భర్తకు కూడా సహాయపడగలుగుతున్నాము. అంతకుముందు ఏ ఉద్యోగము లేకుండా ఇంట్లో ఉండేవాళ్ళము. ఇప్పుడు ఏంటంటే కొద్దిగా ర్యాపిడో తీసుకున్నందువల్ల కొద్దో గొప్ప ఆదాయం వస్తుంది కాబట్టి పిల్లలకి చదువులకు కానీ ఇంట్లో వస్తువులు ఏమైనా కొనేదానికి కానీ కొంచెం ఇబ్బంది లేకుండా ఉందండి.
ఎలా ఉపాధి పొందుతున్నారమ్మా? ఇది లేకముందు ఎలా ఉండేది, ఇది ఈ బైక్ వచ్చిన తర్వాత మీకు?
సంఘంలో చేరిన తర్వాత అన్ని విధాలుగా మాకు చాలా బెనిఫిట్గా ఉంది, హెల్ప్ఫుల్గా ఉంది. ఇలాగే మాకు ఇంకా చాలా చాలా అన్ని రకాలుగా మాకు బ్యాక్ సపోర్ట్గా ఉండి ఇంకా సదుపాయాలు అందించాలని మేము కోరుకుంటున్నాం సార్. ముందు కన్నా ఇప్పుడు మేము మా ఫ్యామిలీకి, మా పిల్లలకి అందరికీ సపోర్ట్గా ఉన్నాం. అందులో
గతంలో ఏ ఏ ప్రభుత్వాలు అవకాశం కల్పించలేదు ఇలా, ఈ ఈ కూటమి ప్రభుత్వం
అంటే మా వరకు ఏమీ చేరలేదు సార్, అందువల్ల ఇప్పుడు అన్నీ చేరుతున్నాయి కాబట్టి అన్నిటికీ మేము ధన్యవాదాలు తెలుపు.
గతంలో ఎప్పుడు ఎలాంటి
ఈ ర్యాపిడోతో టై అప్ అవడం వల్ల ఇంకా చాలా మందికి ఈ అవకాశం కల్పిస్తే బాగుంటుంది.
పట్టణ పేదరిక నిర్మూలన సంస్థకు సంబంధించిన అధికారులు ఉన్నారు. ఈ ఈ ఎంతమంది తిరుపతి నగరంలో ఈ మహిళా రైడర్స్ ఉన్నారు, ఎంతమందికి అవకాశం కల్పించారు?
సో ఇప్పుడు తిరుపతి నగరంలో పైలట్ కింద ఇరవై ఐదు మందికి ర్యాపిడో బై ఈ బైక్స్ అనేవి అందించడం జరిగింది.
వెంటనే అప్పటికప్పుడే మేము బెనిఫిషరీస్ని గుర్తించడము, వారికి వితిన్ ఒక టెన్ డేస్లోనే మార్చి ఎనిమిదిన ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా ఈ బైక్స్ ఈ బైక్స్ని ఇప్పించడం జరిగింది. బ్యాంకుల ద్వారా టైఅప్ చేయడం జరిగింది. ఈ ఒక్కొక్క బై బైక్ కాస్టు లక్ష ఇరవై మూడు వేలు కాగా దానిలో బైక్ కంపెనీ నుంచే పదివేల రూపాయలు అప్పుడే స్పాట్లో మనకి తగ్గించడం జరిగింది. అది కాకుండా పదకొండు వేల రూపాయల సబ్సిడీని వాళ్ళ అకౌంట్లో కూడా వేయడం జరిగింది. ఇది కాకుండా ర్యాపిడోకి టైఅప్ అవ్వడం వల్ల వాళ్ళు బాగా రైడ్స్ చేసే ఉమెన్స్కి ఇన్సెంటివ్స్ కూడా ఒక రోజుకి రెండు వందల నుంచి నాలుగు వందల రూపాయల ఇన్సెంటివ్స్ కూడా వస్తున్నాయి.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక గతంలో ఎన్నడూ లేని రీతిలో వినూత్నంగా ఆలోచించడం ద్వారానే తమకు ఈ అవకాశం వచ్చిందన్న అభిప్రాయం ఈ మహిళల్లో వ్యక్తమవుతోంది. కెమెరామెన్ భాస్కర్తో వి నారాయణప్ప, ETV news, Tirupati.